ఎవరు చేసిన తెలంగాణ ఉద్యమం? తెలంగాణ ద్రోణందరినీ సంకల పెట్టుకొని ఇలా జై తెలంగాణ అంటేనే జై తెలంగాణ వాదుల వాళ్ళు ఏడో నిజమైన ఉద్యమకారులు. ఏం చేసిండు మా విజయరామారావు గారు? ఏమన్యాయం చేసిండు? ఏమన్నా రవీందర్ నాయక్ గారు ఎందుకు అవమానం వచ్చారు రవీంద్ర నాయక్ గారిని? కాబట్టి దయచేసి గుర్తుంచుకోండి, వేస్తారు రాళ్ళు వేస్తారు అన్న రాళ్ళన్నీ మనకు పూలైనా మన పేదల కోసం తిరుగుతున్నాం, పేదల కోసం మనం తిరుగుతున్నాం. కాబట్టి రాళ్ళు వేసినా రప్పలు వేసినా ఏం వేసినా కూడా వాళ్ళని పూలు అనుకుందాం. తప్పకుండా ఎస్పీ ఏం చేస్తుండే? ఎస్పీ కాదు సిపి ఏం చేస్తుండు? సిపి ఏం చేస్తుండు? ఇక సిపి పోలీస్ ఏం చేస్తుంది? సిపి సిపి కొమ్ము కాస్తాడు, పోలీస్ అధికారి కొమ్ము కాస్తాడు. వాళ్ళు వస్తారని తెలుసు ఆల్రెడీ ఇంటెలిజెన్స్. పోలీస్ మొత్తం కొమ్ము కాస్తుంది సిపి. బెస్ట్ సిపి ఇక్కడ చేతగాని సిపి ఇంట్లో కూర్చోలే. ఈ సిపి అనుకుంటున్నారు వచ్చే సిపి, ఈ ప్రభుత్వం శాశ్వతం అనుకుంటే సిపి. ఏ సిపి నీ చెప్తున్నా నేను, ఇవాళ దాడి చేస్తారని ఈ టిఆర్ఎస్ గుండాలు మమ్మల్ని అడ్డుకుంటారని తెలిసినా కూడా ఇక్కడ సిపి సేవలు వచ్చి చేత కాకుండా ఆయన ఆఫీస్లో కూర్చున్నాడు. నీకు డ్యూటీ చేరకుండా పోయి ఇంట్లో వండుకో, నీ కుటుంబంతో బయట తిరుగు. సిపిని పుక్కడికి ఇచ్చిననుకుంటున్నావు నువ్వు? టిఆర్ఎస్ ప్రగతి భవన్ జీతాలు ఇచ్చిరా నీకు? ఏ సిపి జాగ్రత్తగా ఉండు, ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు. నా కార్యకర్తలు రాళ్లతో కొట్టారు, ఒక్కొక్క రక్తపు చుక్కను ఈ సిపికి చూపడతా. ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు సిపి. ఈ ప్రభుత్వం వెను వెంటనే ఈ సిపి సంగతి ఏందో మేము చూస్తాం. బిడ్డ నువ్వు ఈ సిపి వాళ్ళ కూడా టిఆర్ఎస్ పార్టీ కండ ఒప్పుకున్న గుండావా నువ్వు? ఎవరికి వస్తున్నావు? ఏమైంది నీ ఇంటెలిజెన్స్? ఏమైంది నీ ఇంటెలిజెన్స్? దాడి చేస్తారని తెలిసి నువ్వు వాళ్ళని అరెస్ట్ చేయకుండా వాళ్ళ కొమ్ము కాస్తావా సిపి? ఆరు నెలలే కావచ్చు నీ ప్రమోషన్, నీకు ప్రమోషన్ ఇచ్చేది ప్రభుత్వం ఆరు నెలలు కావచ్చు, కేవలం ఆరు నెలలు కావచ్చు నీకు ప్రమోషన్ ఇచ్చేది. తాగు కేసీఆర్ మోచేతి తాగు నువ్వు పోయి. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయకుంటే ఇంట్లో కూర్చో అన్ని మూసుకొని నువ్వు. ఇలా దాడి చేస్తారని తెలుసు నీకు, దాడి చేస్తారని తెలుసు, జెండా గద్ద గులవడతారు, ఏం చర్య తీసుకోవు నువ్వు? సిపి పోలీస్ అధికారివా కావా నువ్వు? ఎవరికో వస్తున్నావు నువ్వు పోలీస్ అధికారి అయితే? పోయి నీ కుటుంబాన్ని చూసి నోరు చూసుకుంటది. మా నాన్న మా నాన్న మా భర్త చేవలొచ్చి ఇంట్లో కూర్చొని చెప్పంటారు. పోలీస్ వ్యవస్థకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు, కానీ ఇట్లాంటి మోచేతి నీళ్ళు తాగే సిపి లాంటి వ్యక్తులకు, ఇలాంటి పోలీస్ అధికారులకు భారతీయ జనతా పక్కా వ్యతిరేకమైన విషయాన్ని గుర్తుంచుకో. కింద డిస్టిక్ వాళ్ళు బాధపడుతున్నారు ఇలాంటి అధికారుల వల్ల. ఏ సార్ ఏం చేస్తుంది మీ సిపి? ఎవరికి చేస్తుంది మీ సిపి? తమాషా చేస్తున్నా మీ సిపి? పోలీసు వాళ్ళు మంచోళ్ళు. ఆగండి ఆగండి ఆగండి.
భారతీయ జనతా పార్టీ అన్నకి డిస్టిక్ బాబు ఇక్కడ డిస్టిక్ గార్డ్స్ ఉన్నారన్న. వాళ్ళ కొమ్ము వాళ్ళ తెల్లదాకా చూడు, మన కోసం వాళ్ళు తాపత్రయపడతారు. కనీసం ఇంతమంది ఉన్నారు, వీళ్ళ కూడా కనీసం వాళ్ళని కూడా పట్టించుకోడు రాష్ట్ర ముఖ్యమంత్రి. వాళ్ళకి ఏగనా వాళ్ళకు టీఏ లేడు, వాళ్ళకు డిఏ లేడు, వాళ్ళకు కనీసం అలవెన్స్ చేయడు. పోలీసు వాళ్ళు కూడా అన్న కొంతమంది అధికారులు కొమ్మస్తారు, పోలీస్ వ్యవస్థ వ్యతిరేకం కాదు, వాళ్ళు కూడా మనోళ్ళే అన్న. పోలీసుకు వ్యతిరేకం కాదన్న మేము భారతీయ జనతా పార్టీ. కానీ ఇక్కడ సిపి లాంటి అధికారులకు మాత్రం భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం అన్న, పక్కా వ్యతిరేకం. ఎక్కడ పోయినా డిస్టిక్ వాళ్ళు చూడరు, వాళ్ళు మన తలలు వలుతాయని తెలిసి వాళ్ళ తలతలు తలలు వలితే కూడా మనకు రక్షణ ఉంటారు వాళ్ళిద్దరు కూడా. ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ వద్ద తెలంగాణగా కావాలంటారు అన్నాడు పాపం, కల్వట్ల మధ్య కావాలంటారు. ఒక హోంగార్డ్ చెప్పింది నాకు పాపం, అన్న ముఖ్యమంత్రి పోయే గజ్వేల్ నేను పోయి కావాలి కాస్త ఒక కల్వటి దగ్గర నన్ను పెట్టిరన్న. రాత్రి పన్నెండు గంటలకు నాకు లారీ లేదన్నా, బస్సు లేదన్నా, కనీసం పోదామంటే ఒక ఆసరా లేకుంటే ఒకరు పోతుంటే మా అన్న అని చెప్పి బండెక్కితే వాడు నా మీద ఇష్టానుసారంగా వివరించిండన్న. నాకు కూడా కుటుంబం ఉందన్న, ముఖ్యమంత్రి కోసం కొమ్ము కాస్తే మా పరిస్థితికి ఏదన్నా కనీసం మాకు ప్రమోషన్ ఇస్తాడు, మాకు జీతాలు ఇస్తాడు, మాకు ఏం అలవెన్స్ ఇస్తాడు, ఏమి ఇస్తాడు అని రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి పోలీసు వ్యవస్థ కూడా పోలీస్ సిబ్బంది కూడా బాధపడుతున్నారు ఇలా. కానీ ఏం చేద్దాం, కొంతమంది అధికారులు సీఎంఓ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం మాత్రమే ఈ అధికారులు నడుచుకుంటారనే విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. ఇవాళ కార్తీక్ అనే కార్యకర్తలు ఇవాళ దాడి చేశారు. రాళ్ళు పిరికి పందరు రాళ్లతో వేస్తారు. రా దమ్ముంటే చర్చించు, మేము అడిగే వాటికి సమాధానం చెప్పు. మేము అడిగే వాటికి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నీ ముఖ్యమంత్రిని పాదయాత్ర ఏమని వద్దన్నామా మేమన్నా? మోకాళ్ళ యాత్ర చేయమని మేము వద్దన్నామా మేమేమన్నా? తిరుమల ముఖ్యమంత్రిని ఎందుకు భయపడి ఇచ్చిన హామీని ఏం నిలబెట్టుకోలే, తిరిగే పరిస్థితి లేదు, తిరిగనిచ్చే పరిస్థితి లేదు. కాబట్టి నువ్వు తిరిగావా, మమ్మల్ని తిరిగనేవా? నేను మళ్ళీ చెప్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర చేస్తున్న పాదయాత్ర బంద్ చేస్తున్నా. చలో ముఖ్యమంత్రిని నేను షెడ్యూల్ తయారు చేస్తా, నేనే ముఖ్యమంత్రి షెడ్యూల్ నేనే తయారు చేస్తా, ముఖ్యమంత్రి షెడ్యూల్ నేనే సహకరిస్తా. మా మనోహర్ గారికి చాలా అనుభవం, ఈ ప్రజా సంగ్రామ యాత్రలో మొత్తం మనోహర్ రెడ్డి గారే. మనోహర్ రెడ్డి గారిని వారికి అప్పచెప్తా నేను. చలో మనోహర్ రంగా మనోహర్ రెడ్డి గారు వారికి ఇన్ఛార్జ్ గా ఉంటారు. చలో షెడ్యూల్ మేము తయారు చేస్తాం. తిరుగుమని రాష్ట్ర ముఖ్యమంత్రిని మరి తిరుమల యాత్ర ఏమని నేను పనిచేస్తా యాత్ర. ముఖ్యమంత్రి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇదే యాత్ర మా మనోహర్ గారు షెడ్యూల్ తయారు చేస్తారు, తిరుగుమని స్టార్ట్ చేయమని చెప్పి నేను తిరిగాను యాత్ర. ప్రజల వాటికి సమాధానం చెప్పని చెప్పండి. చలో నేను సిద్ధమన్నా. చాత కాదు, చాతకాని దద్దమ్మలు వచ్చి ఇవాళ ఏదో ఏ రాళ్ళు వేస్తే అరే దెబ్బలు తిందామన్నా. ఏ మళ్ళీ చచ్చిపోయినారు నా సిద్ధాంతం కోసం, ప్రజల కోసం.
ఇవాళ మళ్ళా త్యాగానికి సిద్ధమైదాం. చెప్తున్నా కదా, అప్పటికి ఇప్పటికి ఏం పాలన తేడా లేదు. ఆ రోజుకి ఇదే దాడులు జరిగినాయి, ఈ రోజు గవే దాడులు జరుగుతున్నాయి. ఆ రోజు ఉద్యమిస్తే ఏమైంది, మొత్తం మార్పు వచ్చేసింది, యుద్ధం జరిగింది, మార్పు వచ్చేసింది. ఆ మార్పు జరగబోతుంది కాబట్టి ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది. అందుకే ఆర్పే దీపానికి వెలుతురు ఇప్పుడు స్టార్ట్ అయింది లొల్లిగా. ఇక లొల్లి స్టార్ట్ అయింది, ఈ లొల్లి ముదురుతుంది. లాస్ట్కు కేసీఆర్ కేసీఆర్ కుటుంబ సంగతి ఏందో తప్పకుండా చెప్పాల్సిన పరిస్థితి. కాబట్టి ప్రశాంతంగా పోదామన్నా. వాళ్ళు రాళ్ళు వేసినా దాడేసినా దయచేసి ప్రతి దాడి చేయకండి. ప్రతి దాడులు మనకు అవసరం లేదు, ఆవేశం అవసరం లేదు. మన యాత్రను ప్రజాసంబద్ధంగా ప్రశాంతంగా ప్రజలను కలిసే యాత్రనే ప్రజా సంగ్రామ యాత్ర. మనకు మోడీ గారు ఇచ్చిన ఆదేశం అదే. మనకు స్ఫూర్తి మోడీ గారు. రోజు వెయ్యి మంది వేల మంది మోడీ గారిని పొగుడుతారన్న. అక్కడిక్కడ లుచాలు కొంతమంది మోడీ గారిని తిడతారు. పట్టించుకుంటావా? అది పట్టించుకుంటావా? అందుకే మోడీ గారు మనకు స్ఫూర్తి. పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు మహానుభావుడు మన కోసం అన్న, పేదల కోసం పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాను. అందుకే ఆయన స్ఫూర్తి తీసుకొని ముందుకు పోతున్నాం. కాబట్టి మనం ఎక్కడ ఆవేశం వద్దు, ఎక్కడ పత్తి దాడద్దు. రాళ్ళు వేస్తే ఏని అని తలకావాలి కానీ నన్ను కొట్టడానికి వస్తారా? కొట్టని నేను చచ్చిపోవడానికి సిద్ధమైన ఉన్నామన్న మనం. కానీ పేదలకు న్యాయం జరగాలి. మరి దయచేసి ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, ఆవేశపడాల్సిన అవసరం లేదు, ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. మనం జెండాన్ని నమ్ముకుంటాం, సిద్ధాంతాన్ని నమ్ముకుంటాం, ప్రజలు నమ్ముకుంటాం, ముందుకు పోదాం. భారత్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.